హాయ్ అండి, వన్ మోర్ బ్లాగ్ అనమాట. Morning to evining routine అయితే షేర్ చేస్తాను. లెగవగానే ఫుల్ వర్షం పడుతుంది. ఫుల్ అంటే మరీ ఫుల్ కాదు, తుప్పుర అలా కంటిన్యూస్గా పడతానే ఉంది వెదరు. డోర్ తీయాలి ఇలా చూస్తే భలే హ్యాపీ అనిపించింది. నిన్నటిదాకా ఫుల్ ఎండలు కదా. ఇక ఇంట్లోకి రాగానే వంట రూమ్లో మా అమ్మ ఏం చేస్తుందా అని చూడటానికి వెళ్ళాను. మా అమ్మ అయితే పాలు కాగబెట్టేసింది. ఇంకా కాఫీ పొడితోటి కాఫీ అయితే కలుపుతూ ఉంది. లేకగానే ఇలా కాఫీ ఇస్తే ఎంత బాగుండిద్దో కదా. వర్షానికి వేడివేడిగా కాఫీ తాగుతుంటే భలే ఉండిద్ది కదా. ఇంకా కాఫీ అయితే తాగేసి మా బాబు స్కూల్ టైం కూడా అయిపోయింది. అందుకని వాడిని లేపడానికి వచ్చాము. వీడిని లేపడానికి మ్యాక్సిమం ఒక పది నిమిషాలు పట్టిద్ది అనమాట. వాడు ఏడవకుండా లేవాలి అంటే ఏదో ఒక మాటలు చెప్తా లేపుతా ఉంటాను. చిన్నప్పుడు వర్షం పడితే చాలు అమ్మయ్య ఇంకా స్కూల్కి సెలవు అని హ్యాపీగా ఫీల్ అవుతాం. ఇప్పుడు నేను మా బాబుని మాత్రం వర్షం కాదు కదా తుఫాన్ వచ్చినా సరే కన్ఫామ్గా స్కూల్కి అయితే పంపిస్తాను. వాడిని ఇంటికాడ ఉంచితే వాడి అల్లరి మాత్రం అస్సలు తట్టుకోలేము. అందుకే మ్యాక్సిమం పంపిస్తా. ఇంకా లేవగానే బ్రష్ అయితే చేస్తూ ఉన్నాడు. మా అమ్మేమో ఈలోపు వేడివేడిగా పులిహోర అయితే ప్రిపేర్ చేసేసింది. ఎవరైనా తోడుంటే మాత్రం ఉదయాన్నే హడావిడి లేకుండా కొంచెం హెల్ప్గా ఉండేది కదా. నేను పిల్లోడిని ప్రిపేర్ రెడీ చేసేలోపు వాడికి టిఫిన్ ఎవరొకరు ప్రిపేర్ చేస్తా. అలా మా అమ్మ ఉన్నప్పుడైతే కొంచెం పని తగ్గిద్ది, అలాగే మరి ఎక్కువ కష్టం అనిపించదు అనమాట. నేను వాడిని లేపి రెడీ చేసేలోపు మా అమ్మ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేది కదా, టైం కూడా సేవ్ అయిద్ది, కొంచెం హ్యాపీగా ఉండిద్ది అనమాట. రెండు ఒకే దాన్ని రెండు పనులు ఒక్కదాన్ని చూసుకోవాలంటే అప్పుడప్పుడు కష్టంగా అనిపిస్తుంది. ఇంకా పులిహోర కూడా వేసిస్తే ఇంకా వాడికి సైకిల్ అంటే ఎంత ఇష్టం, అది తెచ్చినప్పటి నుంచి మొత్తం ధ్యాస వాడి మీదే. ఇంకా మా అమ్మ అయితే పెడతా ఉందనమాట. మా అమ్మ వచ్చితే మాత్రం మ్యాక్సిమం వాడు మా అమ్మ కాడే తింటాడు, మా అమ్మ కాడే పడుకుంటాడు. మా అమ్మ అంటే చాలా ఇష్టం. ఇంకా వర్షానికి ఐస్ క్రీమ్ తింటా ఉన్నాడు. నేనేమో టైం అయిందిరా అని పక్కన కూర్చొని చెప్తా ఉన్నాను అనమాట. ఎంతైనా వర్షంలో ఐస్ క్రీమ్ మంచి కాంబినేషన్ కదా. మీలో ఎంతమంది తింటారు కామెంట్ చేయండి. మా బాబు అయితే కన్ఫామ్గా తింటాడు. ఇక వెళ్ళి వాడిని స్కూల్లో వదిలిపెట్టి వర్షం తుప్పర పడతానే ఉంది, ఇంకా అలాగే తడుచుకుంటా వెళ్ళి వదిలిపెట్టేసి వచ్చానమాట. రాగానే ఇంకా మధ్యాహ్నానికి ప్రిపేర్ చేయాలి కదా, అందుకని క్యారెట్ అదే కాకరకాయ ఉండేది కదా, చెక్కు తీసి ఇలా కట్ చేసి ఉప్పేసి పెట్టామనుకోండి, కాసేపు మూత పెట్టేసామంటే బాగా చేదంతా పోయింది కదా, అందుకని చెప్పేసి కట్ చేసి పెడుతున్నా. వంట సెక్ మా అమ్మ వచ్చిందంటే మాత్రం వంట జోలి పోను. మ్యాక్సిమం ఇలా కూరగాయలు కట్ చేయడం, ఇలా చిన్న చిన్న పనులు పనులు చేసి పెడతా. వంట మాత్రం మా అమ్మే ప్రిపేర్ చేసిద్ది. చూస్తున్నారు కదా మధ్యాహ్నానికి లంచ్ అయితే ఇంకా వేడివేడి రైస్ అలాగే కాకరకాయ ఫ్రై మాత్రం మా అమ్మ చాలా బాగా చేసిద్ది. అందుకని ఇంకా మా అమ్మే చేసేసింది అనమాట. ఈరోజు వర్షం పడింది కదా, పెద్ద ఎండ కూడా ఏం లేదు, అందుకని చెప్పేసి మా బాబుని ఇంటికి తీసుకొచ్చాను. మరీ ఎండగా ఉంది అంటే బాక్స్ తీసుకెళ్ళి ఇచ్చొస్తాను, ఎండ లేదు అనుకుంటే మాత్రం ఇంటికి తీసుకొస్తా. ఇంకా రాగానే వాడికి అన్నం పెట్టేస్తున్నా. వాటితో పాటు నేను పాప ఇద్దరం కూడా తినేస్తామన్నమాట. మ్యాక్సిమం మధ్యాహ్నం పూట పన్నెండు పన్నెండున్నర ఈ టైమింగ్సే పాటిస్తాము. కన్ఫామ్గా ఆలోపు తినేస్తామన్నమాట. ఇంక మళ్ళీ వదిలిపెట్టాను. ఇంక మధ్యాహ్నం పెద్ద వీడియో షూట్ చేయడానికి కూడా మేమేం పనులు చేయం, నిద్రపోతామన్నమాట. ఇంక ఈవినింగ్ మళ్ళీ స్కూల్ నుంచి తీసుకొచ్చినాక స్నాక్స్ టైం అనమాట. మా ఇంటి పక్కనే బజ్జీలు వేస్తారు, భలే ఉంటాయి అనమాట. ఎప్పుడో ఒకసారి లేని రోజు తెచ్చుకోము, ఇంటి పక్కన అయినా సరే ఎప్పుడో ఒకసారి. ఇంక ఈరోజు అయితే బజ్జీలు తీసుకొచ్చాము, పిల్లలందరికీ ఇష్టంగా తింటున్నారు.
అంతేలేని బజ్జీలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఈలోపు నేను స్వీట్ కార్న్ తోటి సూప్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాగో వర్షాకాలం కదా, వర్షాలు పడ్డప్పుడు ఇలా వేడివేడిగా సూప్ తాగుతున్నా కూడా చాలా బాగుండిద్ది. ఇలా స్వీట్ కార్న్ ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నప్పుడు మాత్రం ఇలా ఒలిచి ఒక బాక్స్లో పెట్టుకుని మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు ఒక వన్ మంత్ అయినా సరే అలా వాడిపోకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా సూప్ విషయానికి వస్తే ప్లెయిన్ సూప్ అయితే చేస్తూ ఉన్నా. ఒక మిక్సీ జార్లో కావాల్సిన మొక్కజొన్న గింజలు, అలాగే కొన్ని మిరియాలు, అలాగే చిన్నులపాయలు కూడా. చిన్నులపాయ ఫ్లేవర్ అయితే బాగుండిద్ది అనమాట సూప్లో, అందుకని అవన్నీ వేసి మెత్తగా మిక్సీ అయితే పట్టేస్తూ ఉన్నాను. చూస్తున్నారు కదా, ఫైన్గా ఇలా మిక్సీ అయితే పెట్టేశాను. ఇప్పుడు ఒక బాండి మీ ఇష్టం ఏదో ఒక బౌల్ అయితే తీసుకుని అందులో బటరు వన్ స్పూన్ బటరు, అలాగే వన్ స్పూన్ ఆయిల్ రెండు వేసేసుకొని కొంచెం వేడవనివ్వండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి సూప్స్ మాత్రం హెల్త్కి మంచిదే, చాలా బాగుండిద్ది అనమాట. మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినా ఫస్ట్ సూపే ఆర్డర్ పెడతారు, ఎందుకంటే సూప్ తాగామంటే కొంచెం ఆకలి అనిపిస్తుంది అని. చూస్తున్నారు కదా, బటర్ ఆయిల్ కూడా కొంచెం వేగాక అందులో వన్ స్పూన్ నేను గోధుమ పిండి అయితే యాడ్ చేసేసాను. గోధుమ పిండి అంతా మొత్తం బాగా పచ్చివాసన పోయేదాకా కలబెట్టి అందులో ఇంకా వెజిటేబుల్స్ మన ఇష్టం. నేనైతే క్యారెట్ తురిమేస్తున్నా, మీరు బ్రోకలీ అయినా వేసుకోవచ్చు, ఇంక మన ఇష్టం. క్యారెట్ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. సూప్ తాగేటప్పుడు మధ్య మధ్యలో తగులుతున్నా బాగుంటుంది. ఇంకా పిల్లలు ఉన్నారని నేనైతే తురిమేసేసాను. అది కూడా కొంచెం మగ్గాక మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిక్సీ జార్లో అది కూడా వేసేసి దానికి తగ్గట్టు వాటర్ కూడా మొత్తం పోసేసి ఒకసారి బాగా కలిపెట్టేసి టేస్ట్కు సరిపడా సాల్ట్, అలాగే ఒక్క స్పూన్ చక్కెర కూడా వేసుకోండి. చక్కెర వేసుకున్నామంటే మరీ స్వీట్గా ఏమి ఉండదులేండి, ఎందుకంటే వన్ స్పూనే కదా మనం వేసుకునేది. ఆ స్వీ స్వీట్ కార్న్ ఫ్లేవర్ అనేది మనకు తెలిసిద్ది అనమాట. బాగా మరగనిచ్చి ఇలా సాయంత్రం పూట టేస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట, ఎలా ఉన్నాయని. నిజంగా ఎంత బాగున్నాయో. మా వారికి, మా వారి ఫ్రెండ్కి, అలాగే ఇంట్లో వాళ్ళందరికీ వేసిచ్చాను. అందరూ చాలా ఇష్టంగా తాగారనమాట. నాకు భలే హ్యాపీ అనిపించింది. మా బాబు కూడా తాగేశాడు. ఇంక ఈవినింగ్ స్నాక్స్ అవే అనమాట, బజ్జీలు అలాగే స్వీట్ కార్న్ సూప్ అనమాట. నేనైతే పిల్లల కోసం ఇలా ప్లెయిన్గా చేశాను. మీరు కావాలంటే ఇంకొంచెం గరం మసాలా అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడేమో మా వాడికి వెండిది చైన్ వేసి పంపిస్తున్నాను. స్కూల్కి వెళ్ళే పిల్లలకి మెడలో చైన్ ఏదో ఒకటి ఉంటే బాగుండేది కదా, గోల్డ్ వేసామంటే కొంచెం భయంగా ఉండిద్ది, అందుకని వెండిది వేసి అది కూడా పోకుండా సేఫ్టీగా పిన్నిస్ పెట్టాను అనమాట. టిప్ ఎవరికైనా నచ్చితే యూజ్ అయిద్దని మీకు కూడా షేర్ చేశాను. ఇంకా మొన్న రీసెంట్గానే మా బాబు బర్త్డే అయింది కదా, ఆ photos అన్నీ ఇలా టీవీలో వేసుకొని ఫ్యామిలీ అంతా కూర్చొని ఎంజాయ్ చేస్తూ చూస్తూ ఉన్నాం అనమాట. నిజంగా ఎంత బాగుండిద్ది కదా అందరం కలిసి ఇలా చూస్తూ ఉంటే. మ్యాక్సిమం మంత్లో ఒక్కసారైనా పిల్లల వీడియోస్, మా పెళ్ళి వీడియోనో ఏదో ఒకటి పెట్టుకొని హ్యాపీగా చూస్తూ ఉంటాం. నా ఫ్రెండ్స్తో చూడండి ఎన్ని స్టిల్స్ దిగానో నేను. ఈ బర్త్డే మాత్రం చాలా హ్యాపీ అనిపించింది నాకు. photos అన్నీ షేర్ చేద్దామంటే అవేమో పెన్ డ్రైవ్లో ఉన్నాయన్నమాట, మొబైల్లో ఎక్కిలేదు. ఎక్కించాక మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను. ఫోటోలు మాత్రం ఎంత బాగా వచ్చాయి, లైఫ్ టైం ఇవేనండి memories. అందుకే నేను కన్ఫామ్గా ఫోటోలు మాత్రం తీపిస్తాను. ఈ ఫోటోల కోసం కెమెరాకి వెయ్యి పదిహేను వందలు ఇవ్వాలా అనుకుంటే ఇంకా మీ ఇష్టం. మనీ కన్నా లైఫ్లో memories ఇంపార్టెంట్ అనుకునే వాళ్ళు మాత్రం ఖర్చు ఆలోచించరు, తప్పకుండా photos అయితే తీపించుకుంటారని నేను అనుకుంటాను. ఇంకా ఈవినింగ్ అయితే చూస్తున్నది అలా ఫోటోలు అన్నీ అయిపోయాక neyyi అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. లాస్ట్ టైం చేసిన neyyi వన్ వీక్ అయింది కదా, అయిపోయిందనమాట. neyyi మాత్రం బీభత్సంగా వాడుతూ ఉంది అంటే ఎలాగో మొన్న సండేకి మా బాబు బర్త్డే వచ్చి అప్పుడు చేయడం కుదరలేదు. ఇప్పుడైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. neyyiకి మెయిన్ ఐస్ ఐస్ గడ్డ కావాలన్నమాట. ఐస్ గడ్డ ఉంటే త్వరగా అయిపోయింది neyyi. అందుకని ఒక పెద్ద బౌల్ నిండా ఐస్ గడ్డ తీసాను అనమాట. అదే కష్టపడి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా మిక్సీ జార్లో వేసి neyyi అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఐస్ గడ్డలు ఉంటే మాత్రం చాలా ఈజీగా neyyi అయితే ప్రిపేర్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, కావాల్సినది అంత మీగడ neyyi, అలాగే చీ neyyi అంటున్నా ఐస్ గడ్డలు, అలాగే కొంచెం వాటర్ వేసి ఇంకా మిక్సీ పట్టేయడమే. కొంచెం కొంచెం పల్స్ ఇస్తా ఆపేస్తా ఇస్తా ఆపేస్తా ఉండాలి. neyyi మాత్రం చాలా బాగా ఈజీగా వచ్చింది అన్నమా అనమాట. మేము పాలు వచ్చేసి ప్రతిరోజు ఈవినింగ్ ఒక లీటర్ అయితే పోయించుకుంటాం, పిల్లలు కూడా తాగుతారు కదా అని చెప్పేసి. ఒక హాఫ్ లీటరు హాఫ్ లీటర్ పైనే ఇంకా మే పెరుగు చేస్తాను కదా, అలా పెరుగు పైన వచ్చిన మేగడంతా కలెక్ట్ చేసి వీక్ ఒకసారి neyyi ఎప్పుడైతే అయిపోయిద్దో అప్పుడు ఇలా చేసి పెట్టుకుంటా. ఇది కూడా ఒక సేవింగే కదా ఆడవాళ్ళకి. బయట neyyi కొనాలన్నా కాస్ట్లీగా ఉండిద్ది, అలాగే వాళ్ళు ఎలా తయారు చేస్తారో కూడా తెలియదు కదా. కొంచెం కష్టమైనా సరే వారానికి ఒకసారో లేదంటే పదిహేను రోజులకు ఒకసారో మనమే ప్రిపేర్ చేసుకుంటే సరిపోయిద్ది కదా. అందుకని చెప్పేసి మ్యాక్సిమం ఇంకా నేనే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. చూస్తున్నారు మీగడ ఎంత బాగా వచ్చేసిందో. ఐస్ గడ్డలు ఉంటే మాత్రం చాలా ఈజీగా వచ్చేది. ఐస్ గడ్డలైనా కాదు, కూల్ వాటర్ ఉన్నా సరే చా చాలా ఈజీగా వచ్చేసిద్ది. ఆ వెన్న మొత్తం తీసినాక ఇంక ఈ మజ్జిగలో ఏమీ ఉండవు, ఓన్లీ ప్లెయిన్ వాటరే కదా. చూస్తున్నారు కదా, ఇంకా పారబోసే మీగడంతా అయిపోయాక వంట రూమ్ పరిస్థితి చూడండి ఎలా అయిపోయిందో. మిక్సీ జార్ మొత్తం ఆ మేగ మజ్జిగే. ఇంక ఇప్పుడు అదంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎప్పటికప్పుడు త్వరగా క్లీన్ చేసుకున్నాను అనుకోండి తర్వాత కష్టం అనిపించదు. అందుకని ఈసారి మాత్రం బద్దకించకుండా ఎప్పటికప్పుడే గబగబా క్లీన్ చేసేసుకుంటా ఉన్నాను అనమాట. పిల్లల్ని మాత్రం మా అమ్మ ఇద్దరిని బయట చెరొక సైకిల్ ఉంది కదా అందుకని చెప్పేసి మా ఇంటి వెనక చిన్న గొంతులా ఉండిద్ది అనమాట. బస్సులు అదే బైక్స్ అలాంటి ఇంకేమీ రావు. వాళ్ళిద్దరిని బయట సైకిల్ తొక్కిస్తూ ఉందన్నమాట. ఈ లోపు నేను ఇంక ఈ వంట రూమ్లో ఈ పనులన్నీ చేసుకుంటా ఉన్నా. చూడ్డానికి ఏమో వీడియోలో ఈజీగా ఉండిద్ది కానీ చాలా టైం పట్టిద్ది neyyi ప్రిపేర్ చేయాలి అంటే. ఫైనల్లీ neyyi అంతా మేగడంతా అదే వెన్నంతా తీసేసి ఇలా మిక్సీ అంతా క్లీన్ చేసేసి దాని ప్లేస్లో అది పెట్టాను. ఇప్పుడు చూద్దా చూడడానికి కౌంటర్ టాప్ అంతా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా neyyi కూడా కాగబెట్టేసి మొత్తానికి నా morning to evening ఇలా గడిచింది అనమాట. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for.